హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పాలతో పన్నీర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని పాలు వాటర్ పోసుకోవాలి. ఒక ఇది ఒక పొంగు రాగానే ఉంచాలి. ఆలోపు మనం నిమ్మకాయ పిండి పిండుకోవాలి. రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. చెప్పడం మర్చిపోయిన, విత్తనాలు కూడా తీసేసుకోవాలి. నేను లాస్ట్లో తీద్దామని ఆవనేస్తున్నాను. చాలామంది బయట కొనుక్కుంటున్నారు పన్నీర్ని. బయట బయట కాకుండా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకుందంటే అప్పుడప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చు వంట. అదే బయట నుంచి తెచ్చామనుకో, అది ఎప్పుడు చేసిండ్రో బాగుండు, ఎప్పుడు చేసిండ్రో అర్థం తెలియదు కదా మనకి. తెచ్చుకుంటే అది ఒక్కోసారి ఒక్కో రోజు మేము మొన్న తెచ్చుకున్నాం, పురుగులు వచ్చేసి ఉన్నాయి. ఇదండి ఒక పొంగు వచ్చింది. పొంగు రాగానే నిమ్మకాయ పులుసు పోసుకున్నాను. కాసేపు కలబెట్టాలి గెంటితోటి. మా ఆయన తెచ్చాడా, అది పురుగులు వచ్చేస్తున్నాయి, మొత్తం పురుగులే. చూ చూడలేదా ఏం తేడం, అందుకని నేను యూట్యూబ్లో చూసి చేశాను. ఒకసారి ట్రై చేసి చూశాను, ఈసారి మీకు చూపిస్తున్నాను. ఇదండి, ఇరిగిపోయాయి కదా పాలు. ఇదండి, ఒక క్లాత్, తెల్లటి క్లాత్ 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 తీసుకోవాలి. నేను ఈ విధంగా చూపిస్తున్నాను కదా, అలా చేసుకోవాలి.
ఈ తినడం వల్ల నడుము నొప్పులు అవి వస్తుంటాయి ఇవి, ఎందుకంటే జున్ను కదా, ఒళ్ళు నొప్పులు ఎక్కువ వస్తాయి. అందుకని ఎక్కువ తినకూడదు. రోజు తినకుండా వారానికి అటు తినచ్చు. ఇదండి పిండాలి దీన్ని. ఇదండి ఇలాగా నా కాడ ఇది ఉందండి, గ్రైండర్ది రాయి, అది పెడుతున్నాను. మా ఇంట్లో ఇది లేదు, రోల్ లేదు. రోల్ రాయి పెడదాం అనుకుంటే రోల్ లేదు, అందుకని ఇదిగోండి రెడీ అయింది. ఇదిగోండి పన్నీరు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్.
కావాలంటే.